సదాశివపేట్ మండలం తంగెడపల్లి గ్రామ శివారులో కొలువైన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం, శ్రీ గురు గంగాధర ఆశ్రమంలో శ్రీ శివయోగి శివాచార్య స్వామి ఆధ్వర్యంలో 28వ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా శనివారం నాడు చివరి రోజు శివపార్వతుల కల్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం శివయోగి శివాచార్య మహాస్వామికి తులాభార కార్యక్రమం నిర్వహించిన భక్తులు అనంతరం భక్తులకు దర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు మఠాల పీఠాధిపతులు, భక్తులు భారీగా పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల వితరణ చేశారు.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్.
ఏవం వేద
यो పాపాయతనం వేద
ఆయతనవాన్ భవతి. సేవంతి బిల్వ ప్రవాళ సుసమేతలమాలికాభిః త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద. పుష్పమాలికాధారణ భక్తాగ్రగణ్యులారా, శ్రీమదఖిలాండానికి మంగళసూత్రం ఆయనకు మమ కుటుంబ రక్షణ హేతునా నిరంజన ప్రభువులు కెంపిన స్వామిగా పేరు గడిస్తున్నటువంటి పూజ్య చెన్న బసవప్ప స్వామి వారిని ఆశీర్వాద సందేశాన్ని అందించవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నా.
మమ కుటుంబ రక్షణ
ఎవరు మాట్లాడకూడదండి అప్పగారు మాట్లాడుతున్నప్పుడు.
సమస్తలోకవంద్యాయ సర్వాభీష్టప్రదాయిని నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. ప్రాతః
స్వామికి అమ్మవారికి సంతోషంగా సమర్పించాలి. మరి అయ్యగారు భరతనాట్యం కూచిపూడి నేర్చుకోలేదు, వాళ్ళకు వచ్చినటువంటి నృత్యం చేస్తారు. నృత్యం చేసిన తర్వాత చప్పట్లు కొట్టకండి, ముందే చప్పట్లు కొట్టకండి. తలాంగు తలకిడతాం.
నేనేమన్నా కొట్టు. తులాభార సేవ వాళ్ళేనా? వారి పేరు చెప్పి తులాభారం వేరే పేరు చెప్పాను సార్. తంగడపల్లి గ్రామ భక్తులు ఈ రోజు అన్నప్రసాదము మరియు తులాభార సేవ చేస్తూ ఉన్నారు. ఈ తులాభార సేవలో మెలిగిరిపేట నుంచి వచ్చేసిన శ్రీనివాసరెడ్డి, లక్ష్మీ సక్కుబాయి అక్షరులు కూడా పాల్గొంటూ ఉన్నారు. కార్యక్రమం జరుగుతున్నది. సాంబజయ నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన 7 రోజుల సంధి ఈ రోజు ఒక్క రోజు వచ్చి అర్థం చేస్తున్నారు. 7 సంధి కూడా నిత్యము చండీ హోమము మరియు లలిత సహస్రనామ పారాయణము, భజన, విశేషంగా దేవి భాగవత పురాణాన్ని సాయంత్రం రోజు కూడా పఠించడం ఇక్కడ డాక్టర్ మాతయ్య స్వామి వారి యొక్క వాగ్దానం అందరినీ కూడా అందజేస్తున్నారు. ఇప్పుడు కళ్యాణం కూడా వారే చేసిన వారి సమ్ముఖం లోపల పట మీలై తాత బక్కయ్య తాత నలుగురు జంగములందరూ సమ్ముఖంలో పార్వతి పరమేశ్వర కళ్యాణం జరిగింది. పేరు పేరున స్వాములందరికీ కూడా శుభాశీస్సులు అందజేసి.